అదే ఎంసీలు ఎంసీలు తీసుకున్నాను. ఫెవిక్విక్ పెట్టాను ఇప్పుడే, ఫెవిక్విక్ వేసాను. ఇసుక పోసి దూరం పెట్టాను. అది ఇసుక పోసి ఇసుక మీద ఫెవిక్విక్ పోసేసా. ఇంకా శాశ్వతం, ఇంకా అది ఇంకా పగిలే సమస్య ఉండదు. ఏదో రైతులు మేము చిన్న చిన్న ప్రయోగాలు చేస్తూ ఉంటాం, కానీ మాకు లైక్లు <laughs> చేయట్లేదు. మిగతా చిన్న చిన్నవి కూడా లైక్ చేస్తుంటారు, లైక్లు వస్తున్నాయి, సబ్స్క్రైబర్ చేయ చేయట్లేదు. ఇప్పుడు ఇది పెడతాం అంటే ఇక్కడ ఇది ఆరిపోయింది చూడండి, ఎంసీలు పోసేసాం హోల్కి, ఆరిపోయింది. ఇది కానీ పెట్టేస్తే ఇంకా ప్రస్తుతానికి వాడుకోవచ్చు. రైతులు ఇట్లాంటి చిన్న చిన్న ట్రిక్స్ చాలా చేస్తుంటారు, ఇంజనీర్లే కదా, రైతులు కూడా చేస్తారు. కానీ పాపం సమయం లేక అంతే. ఇట్లాగా ఇట్లా పెట్టేస్తే అదే చెప్పాను కదా, మా తమ్ముడికి టెన్షన్, మెకానిక్ అక్కడికి వెళ్దాం అనా అంటుంటాడు. ఇక్కడ హోల్ లేదు కదా బా, ఇక్కడ లేదుగా,
అక్కడ కాదన్న, ఇదే సెంటరే.
అదే ఏ లేదు కదా పైన పైన.
పైన.
సరేరా నేను నేను పెట్టేస్తానులే, మెకానిక్ పర్లేదని చెప్పని చేస్తా ఉన్నాను. చూడండి మీలో ఎవరు ఇలా ఇలా చేస్తారు కామెంట్లో పెట్టండి. చిన్న తమాషా వీడియోలు పెట్టుకుంటా ఉంటాం మేము చేలల్లో కూర్చొని. మాకు ఇంక వేరే పనే ఉండదు, ఇదే చేలల్లో కలుపులు మందులు కొట్టుకోవటం, కలుపులు తీసుకోవటం ఇవే. అదే ఇక్కడ మెకానిక్ కాడికి పోవాల్సినప్పుడు వెళ్తాం, తప్పదు కదా, వాళ్ళు ఉండేది మన కోసమే కదా.